బచ్చలి కూర, బచ్చలి కూర చెట్లు చూడండి, చక్కగా చిగుర్లు వస్తూ ఉన్నాయి మళ్ళాను కింద నుంచి. అలా మళ్ళా మనకు అక్కడ పాకుంటూ పోయింది చూడండి అక్కడంతాను. మళ్ళీ ఇక్కడ నుంచి కింద నుంచి చిగుర్లు స్టార్ట్ అయినాయి. ఎప్పుడైనా ఇలా చిగుర్లు స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ కట్ చేసుకున్నాం అనుకోండి, ఇవి మళ్ళీ బలంగా వచ్చి మనకు ఆకు ఎక్కువ ఇస్తుందండి. చూడండి ఎట్లా ఉందో, ఎంత చక్కగా బచ్చల కూర అండి అసలు. చూడండి ఎట్లా పాకుంటూ పోతుందో బచ్చల కూర. ఒక్కొక్క ఆకు ఎంత పెద్దగా వస్తుందో చూడండి. ఎంత చెయ్యి తమలపాకు ఉన్నంత సైజులో అరచేతి మొత్తం చూడండి ఎంత పెద్దగా వచ్చిందో ఆకులు. చూడండి నా అరచెయ్యి ఎంత ఉందో అంత ఉందండి ఆకు మాత్రము ప్రతి ఒక్కటి. చూడండి ఇది గ్రీన్ బచ్చలి, ఇది ఎల్లో బచ్చలి. చూడండి ఎల్లో బచ్చలి కూడా ఎంత బాగుందోనండి చూడడానికి మాత్రము. చక్కగా ఎక్కడా సరే ఇలా వచ్చేసి పాకుంటూ పోతున్నాయండి. ఇవేమీ లేదు చూడండి, ఇలా గింజలు ఉన్నాయి, మళ్ళీ అవే పడి అవే మొలుస్తూ ఉన్నాయి. నేను పెట్టట్లేదు, ఎక్కడంటే అక్కడ మొలిసేస్తున్నాయండి చక్కగాను. చూడండి ఒక్కొక్క ఆకు ఎంతెంత పెద్దగా చూస్తుంటేను దోసకాయలు కూడా వచ్చేస్తున్నాయి చక్కగా చూస్తుంటేను అన్నీ. చూడండి ఎంత బచ్చలోనండి, ఎక్కడ ఎక్కడెక్కడి నుంచో చూడండి ఎట్లా పాకుంటూ వెళ్ళిపోయిందో. ఇదైతే యాపిల్ బెర్రీ చెట్టు చూడండి, కాయలు పట్టేస్తుంది మళ్ళీ మాకు. యాపిల్ బెర్రీ స్టార్ట్ అయిపోయింది చూడండి, ఇట్లా పాకుంటూ వెళ్ళిపోతుందండి. బచ్చల చెట్టు ఒక్కసారి పెట్టుకుంటే చాలండి, అదే పాకుంటూ మళ్ళీ చూడండి మనకి ఎంత తీగలు చూడండి, ఇట్లా కొత్త తీగలు వస్తూనే ఉంటాయి. ఇలా పాకుంటూ పోతుంది. కొంచెం ప్లేస్ కేటాయిస్తే చాలు దీనికి ఇట్లా వెళ్ళిపోతుందండి. కొత్త చిగురు చూడండి ఎట్లా స్టార్ట్ అయిపోతున్నాయో అన్నీను ఫుల్గానండి బచ్చల చెట్టు. ఇది చూస్తుంటే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. ఆకులైతే నాకైతే ఈరోజు ఎంత హ్యాపీగా ఉందనండి ఫుల్. బచ్చల కూర చెట్లు పెంచుకోవడం మాత్రం చాలా ఈజీ అండి. చిన్న చిన్న బకెట్లలోనే ఎట్లా వచ్చేస్తాయి చూడండి, ఎక్కడ కూడా కాదు. ఇట్లాంటి బకెట్లలోనే అక్కడక్కడ ఒక్కొక్క చెట్టు మొలిసేసి ఇందులోనే మొలిసింది చూడండి. ఇది ఇంకెక్కడ లేదు, ఇందులో మొలిసింది అంతే. ఇలా ఆకులు ఎంత బలంగా వస్తూ వెళ్ళిపోతూ ఉన్నది. బచ్చల కూర చెట్లు పెంచుకోవడం చాలా ఈజీ అండి. చిన్న చిన్న కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. చూడండి ఇక్కడ ఆకు వస్తుంది కదా, ఇక్కడ చిగురు వస్తుంది. ఇలా చిగురు వస్తూనే మనకు ఆకు బలంగా వస్తుంటుంది. ఇదంతా కోసేసి ఇంకా కట్ చేసేసామనుకోండి, మళ్ళీ కింద ఎక్కడ చిగుర్లు ఉన్నాయో అక్కడి నుంచి చిగురులో నుంచి వచ్చిన ఆకంతా ఇట్లా బలంగా వచ్చేస్తుంది. చూడండి ఇదంతా చిగురు వస్తుంది కదా, ఈ చిగురులో నుంచి గన్నేరు చెట్టు ఉంది, గన్నేరు చెట్టు మీద పాకిపోయింది. ఎక్కడంటే అక్కడికి పాకిపోతూ ఉంటుంది అనమాట ఈ చెట్టు మనకి. ఇంకా కొమ్మలన్నీను అవి మనం కొంచెం ఇలా కొద్దిగా సపోర్టింగ్ ఇచ్చామనుకోండి, అవి ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంకా బచ్చల కూర చెట్టు పెంచుకోవడం చాలా ఈజీ అండి. చిన్న చిన్న దాంట్లో కూడా పెంచేసుకోండి. చూడండి తోటకూర ఎట్లా వచ్చేస్తుందో మొన్నంతా చూపించాను కదా మీకు, కట్ చేస్తాను. తోటకూర ఇలా మొలిసినప్పుడు ఇక్కడ వరకు కట్ చేసేయండి ఆకులు మొత్తం. ఇలా మనం కట్ చేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇక్కడ నుంచి ఎన్ని కొమ్మలు వస్తున్నాయో చూడండి దీనికి చక్కగాను. అంతే చక్కగా ఎన్ని చూడండి. దీనికైతే ఈ చెట్టు చూపిస్తాను చూడండి మీకు ఎంత చక్కగా వచ్చేస్తుందనండి. ఒక చెట్టుది ఒకరికి సరిపోయేటంత ఉంటుందండి ఆకుకూర మాత్రము. చూడండి ఇది ఇట్లా అని ఇట్లా వచ్చేస్తుంది చూసారా, ఎంత ఫ్రెష్గా ఒక్కొక్క దగ్గర నుంచి రెండు బ్రాంచెస్ లాగా ఇట్లా వస్తుంది చూడండి ఇక్కడ నుంచి. మళ్ళీ మనం ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇక్కడ చిగురు ఉంది కదా, ఇక్కడ కట్ చేసుకోమనుకోండి ఇది మళ్ళీ మనకు పెరుగుతూనే ఉంటుంది. ఇట్లా మనం తోటకూర కోస్తూ ఉంటే మళ్ళీ మనకు వస్తూనే ఉంటాయి. చూడండి ఇక్కడన్నీ పాకిపోతూ ఉన్నాయి చెట్లు. అంతేనండి, ఎక్కడైనా సరే బచ్చల కూర చెట్లు పెంచుకుంటా ఉంటే మనకు కోస్తూ ఉంటే బచ్చల కూర వస్తూనే ఉంటుంది. ఇక్కడ కూడా ఇంకొక బచ్చల చెట్టు మొలిసింది చూడండి. ఇందులో డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకున్నాను నేను. చూడండి స్టార్ట్ అయిపోయింది, చిగురులు వస్తూ ఉంది. చూడాలి ఎప్పటికి కాయలు కాస్తుందో ఏమో ఇది. కానీ చూడండి ఇప్పుడు ఇందులో ఒకటి మొలిసింది బచ్చల చెట్టును, ఈ డ్రాగన్ ఫ్రూట్ దాంట్లోనే దాంట్లో ఉంచేసాను. చూడండి ఎట్లా పాక్కుంటూ అంతా తెంపేసాము, దీనికంతా పాక్కుంటూ ఇలా వెళ్ళిపోతూ ఉంది. చూడండి ఎంత ఆకైతే ఎంత మంచిగా ఉంటుందోనండి. ఇది పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, ఏది చేసుకున్నా సరేనండి. ఇట్లాంటి చిగుర్లకు మనం ఎప్పుడైనా ఒక సపోర్టింగ్ ఇవ్వాలండి. ఇట్లా సపోర్టింగ్ ఇస్తే అవి చక్కగా మనకు పాక్కుంటూ వెళ్ళిపోతాయి ఎక్కడైనా సరే. అప్పుడు మనకు ఆకు కూడా వస్తుంది. పాకు సపోర్టింగ్ ఇయ్యలేదనుకోండి తీగ ఆగిపోతుంది. చూడండి ఇట్లాంటి సపోర్టింగ్లు ఇవ్వాలి మనం ఎప్పుడైనా సరే, ఈ చెట్టుకైనా సరే. చూడండి చక్కగా ఎంత ఈజీనండి బచ్చల చెట్లు పెంచుకోవడం మాత్రం. గింజలు కూడా చూడండి ఎట్లా ఇలా ఉంటాయి గింజలు దీనికి. ఈ గింజలు తీసుకొని మళ్ళీ మనం వేసామనుకోండి అవే వచ్చేస్తాయి. చూడండి ఇంత చిన్న దాంట్లో కూడా నేనేం చెప్పాను, కిచెన్ వేస్ట్ పెడతానన్నాను కదా. ఇందులో చూడండి పప్పాయి చెట్టు బకెట్లో ఉండింది. పప్పాయి చెట్టు దాని కింద నేను ఇది కిచెన్ వేస్ట్ వేసి పెడతాను కదండి ఇట్లాను. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో ఆకుకూర. చూడండి బచ్చల కూర ఎంత చిన్నది అక్కర్లేదండి, దేంట్లోనైనా సరే మనకి ఎంత చూడండి ఎట్లా పాక్కుంటూ వచ్చేస్తుందో ఇది. ఇది ఇలా దానిమ్మ చెట్టు పైకి వేసేసుకుందాం మనం, ఇంకా ఏం లేదు. ఇలా వేసేసుకున్నాం అనుకోండి మనకు చక్కగా మన మనకు ఆకుకూర అంతా వచ్చేస్తుందండి చక్కగాను. ఇక్కడైతే టమాటా చెట్టు చూడండి ఎట్లా పాక్కుంటూ పోతుందో చూడండి. ఇక్కడ చిన్న నేను వాటర్ క్యాన్లోనే పెట్టాను, అది చూడండి ఎట్లా పాక్కుంటూ తీగలాగా చూడండి ఎంత పైకి, ఇక్కడ వరకు దానిమ్మ చెట్టు కన్నా పైకి వెళ్ళిపోయిందండి ఇది. మరి ఏంటో కానీ ఇది చెర్రీ టమాటో ఇంతకుముందు కాసిందే, అలానే వదిలేశాను, కానీ ఇలా వెళ్ళిపోతూ ఉంది చక్కగాను. చూడండి ఎంత అంత పైనకు వచ్చాక గుత్తులుగా చిగురిస్తుందండి ఈ చెట్టు మాత్రము చక్కగా. బచ్చల చెట్లు మాత్రం చూడండి ఎంత ఈజీగా పెంచుకోవచ్చునండి ఇవి చక్కగా.
ఇది మా మిద్దె తోటలో మేము తీసిన ఈరోజు హార్వెస్ట్ అండి. బచ్చల కూర తెంపేసాను చూడండి, ఎంత బచ్చల కూర వచ్చిందోనండి చూస్తుంటే చక్కగాను. ఎంత పెద్దగా చూడండి బచ్చల కూర చూడండి. పుదీనా, కొంచెం పుదీనా, కరివేపాకు కూడా తెంపుకున్నాము. మా తోటలో ఈరోజు దోసకాయలు కూడా వచ్చాయండి, కోస్తేను చక్కగా దోసకాయలు కూడా చూడండి ఎంత పెద్దగాను చూడండి. దోస చెట్లు కూడా పెట్టాము చక్కగాను చూడండి. బచ్చల కూర ఇంతేనండి ఈరోజు. లోకాం సమస్తాం సుఖినో భవంతు.